కూడా చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు ఇల్లు కోసం కూడా. నిన్ననే, ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా. నిన్ననే ఒక 2 రోజుల క్రితం మీరు టీవీలో కూడా చూసుంటారు, ముఖ్యమంత్రి గారు గృహ నిర్మాణ శాఖని సమీక్షించారు. ఆ సమీక్షలో మన నూజివీడు నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన సమస్యలన్నిటికీ కూడా ఆయన సానుకూలంగా స్పందించి చేసేద్దామని చెప్పేసి ఉత్తర్వులు కూడా ఇచ్చారు. దాంట్లో ముఖ్యమైన ఏంటంటే 2014, 2019లో ఇల్లు కట్టుకుంటే పక్షపాతంతో గత 19-24 మధ్యలో ఉన్న ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇప్పించే కార్యక్రమం చేస్తాం. అంతేకాకుండా ఏదైతే మధ్యలో ఉన్నాయో సగం కట్టుకున్న ఎన్టీఆర్ హౌసింగ్ అని చెప్పేసి ఆ రోజు ఇల్లు కట్టుకున్నారు ప్రతి గ్రామంలో కూడా. ఒకవేళ రూఫ్ దాకా అంటే స్లాబ్ వేసేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటేనేమో వాటిని కొనసాగించి డబ్బులు ఇచ్చేస్తాం. లేదు బేస్మెంట్లో ఉంటే కనుక వాళ్ళకి మళ్ళీ కొత్తగా శాంక్షన్ చేపించి వాళ్ళకి కూడా ఇస్తాం. మీకు రావాల్సిన డబ్బులు కూడా ఇప్పిస్తానని చెప్పేసి మనవి చేస్తాను. మరి ఏ విధంగా ఏదైతే మీ గ్రామంలో ఇళ్ల స్థలాలు సేకరించి మీ స్థలాలు ఇవ్వకోకుండా ఈ 5 సంవత్సరాలు ఇబ్బంది పెట్టారో అటువంటి ఇబ్బంది లేకుండా ఒక 2-3 నెలల్లోనే మీ స్థలాలు మీకు అప్పచెప్పే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. అటువంటి స్థలాల్లో వచ్చే మార్చి కల్లా మీకు ఇల్లు శాంక్షన్. ఎందుకు మార్చి అంటున్నానంటే ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఉన్న పథకం 1,80,000. వచ్చే సంవత్సరం మార్చి తర్వాత కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకం ప్రకారం 4 లక్షలు చేయబోతా ఉన్నారు. ఆ 4 లక్షల స్కీమ్లో మీ అందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేయించి పెడతానని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను. ఓకే.
పెన్షన్ పంపిణీ.